అందరికీ నమస్తే.
అందరికీ నమస్తే.
వీడియో లాస్ట్ వరకు చూడండి. యూట్యూబ్లో మనీ ఎలా సంపాదించాలి, యూట్యూబ్ ఎలా క్రియేట్ చేయాలి, యూట్యూబ్ వీడియో ఎలా ఎడిటింగ్ చేయాలి, తమ్నేల్ ఎలా ఎడిటింగ్ చేయాలి, ఎప్పుడు వీడియో చేయాలి, ఎంత లెంత్ వరకు వీడియో చేయాలి, షార్ట్ ఎప్పుడు వేయాలి, లాంగ్ ఎప్పుడు వేయాలి, అండ్ మాకు ఈ మంత్ మనీ ఎలా వచ్చింది, ఎంత వచ్చింది, ప్రతి ఒక్కటి చెప్తాం. వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూస్తే ఇన్ఫర్మేషన్ మొత్తం మీకు అర్థమవుతుంది అనమాట. సో మా లయ యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి ఒక వన్ వన్ ఇయర్ అవుతుంది.
వన్ వన్ ఇయర్ అవుతుంది.
క్రియేట్ చేసి త్రీ ఇయర్స్ అయ్యింది, కానీ కంటిన్యూగా వీడియోలు చేయబట్టి వన్ ఇయర్ అవుతుంది అనమాట. అంటే మేము ఇంటికి రాకముందు ఒక వన్ మంత్ నుంచి అయితే స్టార్ట్ చేసినాం, ఇంట్లోకి వచ్చి కూడా వన్ ఇయర్ అయితే అయిపోయింది అనమాట.
హ్మ్.
అండ్ మాకు యూట్యూబ్ నుంచి మనీ రావడం అంటే మాకంటే మా లయ ఛానల్కి, it's me Laya YouTube ఛానల్కి మనీ రావడం అనేది సెకండ్ టైం అనమాట. సో మాకు మనీ వచ్చేది ఎంత వచ్చిందో ఏంటంటే లాస్ట్లో చెప్దాం. సో ఫస్ట్ అయితే మీ గురించి అండ్ మీరు యూట్యూబ్ క్రియేట్ ఎట్లా చేయాలి ఏందనేసి అయితే మీ అంటే మీ కోసం వీడియో అయితే స్టార్ట్ చేద్దాం.
అంటే నన్ను చాలా మంది అడుగుతున్నారు. పెడదాం అనుకుంటున్నాం, హెల్ప్ చేయండి, హెల్ప్ చేయండి అని చాలా మంది కాల్స్ చేస్తున్నారు, మెసేజెస్ చేస్తున్నారు.
హెల్ప్ చేయండి అని అడుగుతున్నాం,
అందరికి రియే
కానీ ప్రతి ఒక్కరికి ఒక్కొక్కరికి సపరేట్గా అయితే చెప్పలే అంటే చెప్పలేం కదా.
చేయలేం, చెప్పలేం కాబట్టి.
అండ్ వీడియో ఎడిటింగ్ ఎలా చేయాలి, తమ్నేల్ ఎలా చేయాలి, ప్రతి ఒక్కరు అడుగుతున్నారు.
హ్మ్.
సో చెప్దాం అనుకుంటున్నాం, మాకు టైం దొరకట్లేదు, అండ్ చెప్పడానికి వీలు ఉంటలేదు, అండ్ కామెంట్లకు రిప్లై చేయలేకపోతున్నాం.
పోతున్నాం.
సో అన్నిటి కలిపి ఒక వీడియో అన్నమాట. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. సో ఫస్ట్ అయితే యూట్యూబ్ స్టార్ట్ చేయాలంటే ముందు ఒక మంచి ఫోన్ ఉండాలి అబ్బా.
హ్మ్.
ఫోన్ ఎందుకంటే క్లారిటీ కోసం. ఫోన్ అంటే ఓ వేలు వేలు యాభై వేలు లక్షలు పెట్టి కొనుక్కోవాలి అవసరం లేదు. మనకు వివోలో ఒప్పోలో మంచి క్లారిటీ అండ్ సామ్సంగ్లో కూడా రీసెంట్గా మంచి కెమెరా క్వాలిటీ ఫోన్లు వస్తున్నాయి. కాకపోతే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇరవై వేల కంటే ఎక్కువ ఉండాలి ఫోన్ కాస్ట్లీ, ఇరవై వేల కంటే ఎక్కువ ఉండాలి. ఎందుకంటే మా మరదలకి కూడా మొన్న ఫోన్ తీసుకున్న టైంలో నేను అన్ని షోరూమ్స్ తిరిగినా, సో ఇరవై వేల కంటే తక్కువ ఏదైతే ప్రైస్లో ఉందో ఫోను, ఆ ఫోన్లో క్లారిటీ అనేది బాగాలేదు, ఏది camera quality.
హ్మ్. Camera quality.
So ఇరవై వేలు ఇరవై ఐదు వేల కంటే మించి, ముప్పై వేల కంటే తక్కువ, ఇరవై వేల కంటే ఎక్కువ, ఈ మధ్యలో తీసుకుంటే కెమెరా క్వాలిటీ పిచ్చ క్లారిటీ వస్తుంది.
హ్మ్.
సో వీడియో క్లారిటీ ఉంటేనే యూట్యూబ్ అనేది ఎక్కువ రికమెండ్ చేస్తుంది. అంటే మన వీడియో స్టార్టింగ్ స్టార్టింగ్ ఎక్కువ వ్యూస్ రాకపోవచ్చు, కాకపోతే ఒక పది మందికి రికమెండ్ చేసినప్పుడు ఒక ఇరవై మందికి ముప్పై మందికి యూట్యూబ్ కూడా రికమెండ్ చేస్తుంది. మన వీడియో పది మందికి నచ్చినప్పుడు ఇంకా ముప్పై మంది కూడా చూడాలంటే యూట్యూబ్ రికమెండ్ చేయాలి. యూట్యూబ్ రికమెండ్ చేయాలంటే మన వీడియో అనేది క్లారిటీ ఉండాలి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఫోన్ ఉండాలి మన దగ్గర, మంచి ఫోన్, మంచి ఫోన్
అంటే మనం ఒక ఛానల్ పెట్టాలంటే మన దగ్గర మెయిన్‌గా ఫస్ట్ ఉండాల్సింది ఫోన్.
ఫోన్. సెకండ్ పాయింట్ వచ్చేసి మైక్స్ అన్నమాట. మైక్స్ మనకి మంచి క్వాలిటీ ఉన్నాయి, చెడ్డ క్వాలిటీ ఉన్నాయి. వెయ్యి రూపాయలు ఉన్నాయి, ఐదు వందలు ఉన్నాయి. అని పోతే పోనీ ఒక మూడు వేలు ఒక నాలుగు వేలు పెట్టి మన హాలీల్యాండ్ అనేది ఒక మైక్స్ వస్తున్నాయి చిన్న చిన్న. ఈ మధ్యలో మీరు రీల్స్లో కూడా చూసి ఉంటారు, ఒక బటన్ టైప్ సేమ్ ఈ బటన్ ఎంత ఉంది బటన్, దాంట్లో క్లారిటీ పిచ్చ క్లారిటీ వస్తుంది.
ఇక్కడ ఉంటుంది. అంతే ఉంటది. రౌండ్ ఉంటది.
ఒక్కసారి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నారనుకో వచ్చేస్తాయి. ఇక అంత పైసలు లేవు తర్వాత తీసుకుందామంటే కూడా డీజే మైక్స్ ఒక వెయ్యి రూపాయలు ఐదు వందలు అలా మనకి కోటి దగ్గర అయినా సరే ఆన్లైన్లో అయినా సరే మనకు దొరికిపోతాయి. సో అవి తీసుకోండి, కానీ క్లారిటీ అనేది చూసుకోవాలి, వాయిస్ క్లారిటీ. సో ఇంకోటి, మీరు ఓన్లీ వీడియోలు చేస్తాం వెనకకెళ్ళి మ్యూజిక్ పెడతాం అంటే కుదరని పని అన్నమాట. కంపల్సరీ మీ ఓన్ వాయిస్తో చేయాలి, మీ ఓన్ కంటెంట్ ఉండాలి, ఇది అయితే కంపల్సరీ.
ఓన్ కంటెంట్ ఉండాలి.
ఫస్ట్ ఏం చెప్పినా నీకు, ఫోన్ ఒకటి, సెకండ్ ఒకటి, మైక్స్ ఒకటి. థర్డ్ పాయింట్స్ యూట్యూబ్ క్రియేట్ చేసుకోవాలి. యూట్యూబ్ అనేది ఫస్ట్ క్రియేట్ చేసుకోవాలి. మీరు నార్మల్గా వీడియోలు చూస్తుంటారు, యూట్యూబ్లో అన్ని వీడియోలు చూస్తుంటారు, లైక్ చేస్తుంటారు, అవన్నీ చేస్తుంటారు. కానీ అది కాదు, మీరు ప్రొఫెషనల్గా ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకోవాలి. ఏదైతే లైక్ చేస్తారో, ఏవైతే యూట్యూబ్ వీడియోలు చూస్తావో ఆ యూట్యూబ్ ఛానల్ కాదు. అది కాకుండా సేమ్ మెయిల్తోని, ఒకటే మెయిల్తోని ఎన్నన్నా యూట్యూబ్ చేసుకోవచ్చు.
క్రియేట్ చేసుకోవచ్చు.
ఎన్నన్నా కాదు, ఒకటే ఫోన్ నెంబర్ మీద ఎన్నన్నా మెయిల్స్ క్రియేట్ చేసుకోవచ్చు.
హ్మ్.
మెయిల్స్ ఎన్నన్నా క్రియేట్ చేసుకోవచ్చు, యాభై వంద మెయిల్స్ క్రియేట్ చేసుకోవచ్చు. కాకపోతే ఒకటే మెయిల్కి ఒకటే యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. అది ఒకటే యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, ఒక మెయిల్కి ఒకటే యూట్యూబ్ ఛానల్ ఉంటుంది.
ఓకే.
సో ఒక మెయిల్తో మీరు ఆల్రెడీ క్రియేట్ చేసుకొని ఉంటారు, మా వీడియోలు చూస్తుంటారు, అందరి వీడియోలు చూస్తుంటారు కదా. అది కాకుండా ఇది అడ్డం వస్తుంది అనుకుంటా టవల్, ఒక్క నిమిషం. సో ఒక ఒక మెయిల్తోనే ఆల్రెడీ క్రియేట్ చేసి ఉంటారు కదా, ఇంకొక మెయిల్తోని ఇంకొక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకోండి. అది ప్రొఫెషనల్గా ఉండాలి. ప్రొఫెషనల్గా అంటే ఏం లేదు, ఒక యూనిక్ పేరు, మీ పేరు ఇప్పుడు లా ఈమె పేరు అసలు పేరు లావణ్య, ఈమె పేరు పెట్టింది నేను ముద్దుగా లయ, దాన్ని తీసుకొచ్చి మొత్తానికి it's me లయ చేసిన. ఇలా అమ్మ నాన్న పెట్టింది లావణ్య పేరు అసలుకే మర్చిపోయింది. ఇప్పుడు లయ అంటేనే వాళ్ళకి ఎవరైనా లావణ్య అంటే దిక్కులు చూస్తే ఎవరిని పిలుస్తుంది అబ్బా అని లయ అని ఫిక్స్ అయింది. అట్లా ఒక పేరు మంచిగా క్రియేట్ చేసుకుని, కాకపోతే వేరే పిచ్చి పిచ్చి టైంలో పెట్టుకోకూడదు, మీ పేరే పెట్టుకోండి. మీ పేరు పెట్టుకుంటే మిమ్మల్ని గుర్తుపడతారు.
మీరు గుర్తుపడతారు. ఇప్పుడు నా పేరు ఉందనుకో, నేను బయటకు పోతే లయ అని పిలుస్తారు. వేరే పేరు పెట్టుకుంటే గుర్తుపడతారు. ఏ ఛానల్ అని అడుగుతారు.
సో ఇంకోటి యూట్యూబ్ ఛానల్ ఎట్లా క్రియేట్ చేయాలని అడగకండి. యూట్యూబ్లో how to create YouTube channel అని కొట్టండి, బొచ్చడు వీడియోలు వస్తాయి. తెలుగు అని కొట్టండి, how to you how to create YouTube channel in Telugu అని కొట్టండి, బొచ్చడు యూట్యూబ్ ఛానల్ వస్తాయి, చూసేసాను. మూడు పాయింట్స్ అయితే అయిపోయినాయి. ఫోర్త్ వచ్చేసి video editing. Main thing video editing ఎలా చేస్తున్నావు, ఎలా చేస్తున్నావు, ఎలా చేస్తున్నావు అని అడుగుతున్నారు. వీడియో ఎడిటింగ్ అనేది విఎన్ యాప్లో చేసుకోండి, మస్తు వస్తుంది విఎన్ యాప్లో. ఇది ప్లే స్టోర్లో ఉంటుంది, యాపిల్ స్టోర్, ఐఫోన్ ఉన్న వాళ్ళకి యాపిల్ స్టోర్లో, లేదంటే విఎన్ అయితే ప్లే స్టోర్లో ఉంటుంది. అదైతే డౌ అదైతే డౌన్లోడ్ చేసుకోండి. సో విఎన్ యాప్లో కూడా ఎడిటింగ్ ఎట్లా చేయాలి ఏందనేది ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళు ఉంటే యూట్యూబ్లో ఎట్లా క్రియేట్ చేయాలి అంటే ఎట్లా ఎడిటింగ్ చేయాలి ఏందనేసి విఎన్ యాప్ గురించి కూడా కొట్టండి, యూట్యూబ్లో చాలా వీడియోలు ఉన్నాయి. అండ్ విఎన్ యాప్లో వీడియో ఏదైతే ఉంటుందో వీడియో మొత్తం ఎడిటింగ్ అయిపోతుంది. ఎడిటింగ్ అయిపోయినాక ఎండింగ్లో విఎన్ది ఒక మార్క్ వస్తుంది, విఎన్ స్పాన్సర్డ్ బై విఎన్ అని. అది మాత్రం డిలీట్ చేసేయండి, అంటే ఆ వీడియో కట్ చేసేసండి. ఎందుకంటే అది అట్లనే తీసుకొచ్చి మీరు యూట్యూబ్లో వేసారు అనుకోండి, కాపీరైట్ వస్తాయి, మళ్ళీ మీరు ఇంతగానం చేసి వేస్ట్ అయిపోతాయి. సో విఎన్ లోపల వీడియో ఎడిటింగ్ ఉంటుంది కదా, లాస్ట్లో ఒకటి ఉంటుంది, విఎన్ యాప్ల గురించి తెలిసిన వాళ్ళు ఉంటుంది. ఒకవేళ తెలియకపోతే యూట్యూబ్లో మీరు వెళ్ళి V N how to editing app V N అని కొట్టండి, వచ్చేస్తుంది ఈజీ. మీరు ఎట్లా కొట్టినా వస్తుంది అబ్బా, ఏమైనా స్పెల్లింగ్ తప్పున్నా కూడా యూట్యూబ్లో రికమెండ్ చేస్తే మీకు వచ్చేస్తుంది. ఫోర్ పాయింట్స్ వచ్చేసినాయి. ఒకటి ఫోన్ తీసుకోవాలి, ఒకటి మైక్ తీసుకోవాలి, ఒకటి యూట్యూబ్ ఛానల్ మంచిగా క్రియేట్ చేసుకోవాలి, ఒకటి వీడియో ఎడిటింగ్కి విఎన్ యాప్, ఫోర్త్ తమ్నేల్కి పిక్సార్ట్. పిక్సార్ట్ ఇందులో ఇది పైసలు అనుకుంటారు చాలామంది, పైసలది ఉంది, పైసలు లేకుండా ఉంది. సో మనలాగా నార్మల్గా డబ్బు లేని వాళ్ళు ఏంటంటే పైసలు లేకుండా కూడా పిక్సార్ట్లో తమ్నేల్ ఎడిటింగ్ చేసుకోవచ్చు. పిక్సార్ట్ పిక్స్ ఆర్ట్ అది మీకు చూపిస్తా. పిక్సార్ట్ ఇందులో ఉందో లేదో ఎట్లుంటుందో. చాలామంది ఏంటంటే పిక్సార్ట్లు రెండు మూడు ఉంటాయి.
సో ఇగో ఇట్లుంటుంది. ఇది కనిపిస్తుంది కదా పిక్సార్ట్, కనిపిస్తుందో కనిపిస్తలేదో ఒక్క నిమిషం నేను చూస్తా. ఇదిగోండి చూడండి, ఇది పిక్సార్ట్ అన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా పిక్సార్ట్ ఇది అన్నమాట. సో ఈ విధంగా అయితే పిక్సార్ట్ ఉంటుంది, దాన్ని అయితే డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో పైసలు లేకుండా మనం ఫ్రీగా కూడా చేసుకోవచ్చు. పైసలు కడితే ఏంటంటే ప్రీమియర్ వస్తుంది. సో పైసలు ఎట్లా ఉంటుంది అంటే మూడు వేల రూపాయలు ఉంటుంది, అది సంవత్సరానికి ఉంటుంది అనమాట. ఇక మనకు వద్దు, పిక్సార్ట్ డౌన్లోడ్ చేసుకొని అందులో తమ్నెల్ చేసుకోండి. తమ్నెల్ ఏం లేదు, అందులో ఫోటో కటింగ్ అని ఉంటుంది, కటింగ్ చేసేది ఉంటుంది కదా, ఫోటో ఏ షేప్లో ఉండాలి అని కటింగ్లో పోండి. యూట్యూబ్ తమ్నెల్లో ఒక యూట్యూబ్ సింబల్ కనిపిస్తుంది, అలా యూట్యూబ్ యూట్యూబ్ది క్లిక్ చేయండి. ఇక మీరు ఏదైతే వీడియో చేసేటప్పుడు ఫోటోలు దిగుతారు కదా, ఆ ఫోటోలు తీసుకొచ్చి ఇలా పెట్టుర్రి, కథం పెట్టేసారి తమ్నెల్ క్రియేట్ అయిపోతుంది. అది కూడా రాకపోతే యూట్యూబ్లో మళ్ళీ PicsArt thumbnail how to editing అని కొట్టండి, అది కూడా వచ్చేస్తుంది. ఏం లేదబ్బా, కొంచెం టైం తీసుకొని వీడియో మొత్తం చూసినానుకో అర్థమైపోతుంది మీకు, అంటే ఎట్లా ఎడిటింగ్ చేయాలి. ఫైవ్ పాయింట్స్ అయిపోయినాయి. అండ్ మెయిన్ థింగ్ వచ్చేసి మ్యూజిక్ ఎట్లా యాడ్ చేస్తున్నావు అన్న, మ్యూజిక్ ఏ అంటే ఎట్లా తీసుకుంటున్నావు అన్న, నీకు కాపీరైట్ వస్తలేదన్న అని చాలామంది అడుగుతున్నారు. మూవీకి సంబంధించిన సాంగ్స్ ఏవి తీసుకున్నా కంపల్సరీ కాపీరైట్ వస్తుంది. యూట్యూబ్లో ఉన్న ప్రతి సాంగ్ కాపీరైట్ వస్తుంది. మీరు వీడియోలు చేస్తే లాభం లేకుండా పోతుంది. సో ఆ మ్యూజిక్కి కాపీరైట్ రాకుండా ఉండాలంటే ఎయిట్ సెకండ్స్ అంటే ఎనిమిది సెకండ్స్లోనే ఉండాలి, ఎనిమిది సెకండ్స్కి లోపల ఉండాలి. ఎట్లా one two three four five six seven అంతే. నేను ఇప్పుడు ఎంత లెక్క పెట్టినా అంత లోపలే మ్యూజిక్ ఉండాలి. అంతకన్నా ఎక్కువ పెట్టిరు అనుకోండి కాపీరైట్ వేసి పడేస్తాను, మీరు వీడియో చేసినా కూడా లాభం ఉండదు.
కొన్ని వీడియోస్ ఏంటంటే అప్లోడ్ చేసిన తర్వాత కాపీరైట్ అని వస్తుంది, అప్పుడు డిలీట్ చేసేసేయండి.
డిలీట్ చేసేసాను. అప్పుడు ఏంటంటే మీరు మళ్ళీ వీడియో ఎడిటింగ్ ఏమంటారు, వీడియో డిలీట్ చేసి మళ్ళీ ఎడిటింగ్ చేసి మళ్ళీ అప్లోడ్ చేయాలి. ఇది అంత పెద్ద ప్రాసెస్. అందుకే వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు ఎయిట్ సెకండ్స్ మాత్రమే వీడియో పెట్టు ఆడియో పెట్టుకోవాలి. ఎయిట్ సెకండ్స్ లోపలనే, ఎయిట్ సెకండ్స్ కూడా కాదు, ఎయిట్ సెకండ్స్ లోపలనే మ్యూజిక్ పెట్టుకోవాలి. ఏది ఫోక్ సాంగ్స్ కానీ లేదంటే సినిమాలకు సంబంధించిన సాంగ్స్ కానీ అవి కానీ. ఏ మాకు అట్లా కాదన్న, పెద్ద మ్యూజిక్ కావాలి, మాకు లాంగ్ మ్యూజిక్ కావాలి, మేము మాట్లాడుతున్న కొద్ది వెనకాల బ్యాక్గ్రౌండ్లో రావాలంటే నాన్ కాపీరైటెడ్ మ్యూజిక్స్ అని కొట్టండి యూట్యూబ్లో, చాలా వస్తాయి. సో ఆ మ్యూజిక్ మీరు యూజ్ చేసేటప్పుడు కూడా వాళ్ళ క్రెడిట్స్ ఇవ్వాలి. క్రెడిట్స్ అంటే కింద డిస్క్రిప్షన్ ఉంటుంది కదా, దాంట్లో ఈ మ్యూజిక్ అనేది ఈ ఛానల్కి సంబంధించింది, ఈ మ్యూజిక్ అనేది వాళ్ళకి సంబంధించింది, సో వాళ్ళు పాడిన పాట మేము యూజ్ చేసుకున్నాం వాళ్ళకి కింద మెన్షన్ చేసి వాళ్ళకి ట్యాగ్ చేసి హ్యాష్ ట్యాగ్ ఇవ్వాలి. అప్పుడే మీకు ఫ్రీ మ్యూజిక్ వస్తుంది. అది కూడా కొన్ని మాత్రం ఉంటాయి, మనకు నచ్చినవి ఉండవు సాంగ్స్, ఏమేమో పిచ్చి పిచ్చి ఉండవు. ఏదో వాళ్ళు కొడతారు ఇంట్లో కూర్చొని, లేదంటే మ్యూజిక్ స్టూడియోలో కూర్చొని ఆ మ్యూజిక్స్ మాత్రం వస్తాయి, మనకు నచ్చినవి కూడా ఉంటాయి. ఆల్మోస్ట్ మ్యూజిక్ యూజ్ చేయకుండా బాగా కొంచెం కొంచెం యూజ్ చేయండి, మస్తు ఉంటుంది అంతే.
ఓన్ కంటెంట్ చేస్తే ఇంకా బెటర్ మనకి.
బెటర్. సెవెంత్ వచ్చేసి ఓన్ కంటెంట్ వీడియోలు చేయాలి. వేరే వాళ్ళ వీడియోస్ మాత్రం అస్సలు కాపీ చేయొద్దు. వేరే వాడి వీడియోలు తీసుకొచ్చి మన దాంట్లో వేయడం కానీ అది కానీ ఇది కానీ అస్సలు చేయొద్దు.
ఉన్నది పోతుంది, ఉంచుకున్నది పోతుంది.
ఇంకోటి చాలామంది ట్రోలింగ్ వీడియోలు అంటున్నారు. ట్రోలింగ్ వీడియోలు చేస్తే మస్తు వ్యూస్ వస్తున్నాయి అండ్ వాటి వల్ల డబ్బులు కూడా బాగా సంపాదించుకోవచ్చు అని. ట్రోలింగ్ వీడియోలు చేసేటప్పుడు మనం వాళ్ళ వీడియోలు కూడా మన డిస్ప్లే మీద ప్లే అవుతుంటాయి. దానివల్ల ఏంటంటే డైరెక్ట్ వేరే యూట్యూబ్ ఛానల్ వాళ్ళు మన ఈ ఛానల్కి స్ట్రైక్ వేస్తారు. స్ట్రైక్ అంటే కథం, ఈ వీడియో నాకు అనుమతి లేకుండా వాడుతున్నారు, దాన్ని డిలీట్ చేసి వాడేశారని. ఆ ట్రోలింగ్ అనే కాదు, ఏ వీడియో అయినా సరే వేరే వాళ్ళది మాత్రం వాడదు. సినిమాల వీడియో అయినా వే యూట్యూబ్లో యూట్యూబ్లో అప్లోడ్ చేసిన ఏ వీడియో అయినా సరే మన ఛానల్లో మాత్రం యూజ్ చేయొద్దు. మన కంటెంట్ ఉండాలి. ఇప్పుడు నువ్వు చార్మినార్ ఉంది, చార్మినార్కి సంబంధించిన వీడియో యూట్యూబ్లో ఉంది, తీసేసినావు అనుకో కథం తెలిసిపోతుంది వేరే వాళ్ళు యూజ్ చేసిరని. ఎందుకంటే యూట్యూబ్కి సంబంధించిన అట్లా సెట్టింగ్ చేసిరు అనమాట. డైరెక్ట్ వెళ్ళి చార్మినార్ దగ్గర వెళ్ళు, వీడియో తీసి అప్లోడ్ చేసి, గోల్కొండ వెళ్ళు వీడియో తీసి అప్లోడ్ చేసి, నువ్వు బయట తిరుగుతున్నావు వీడియో తీసి అప్లోడ్ చేసి, అట్లా నువ్వు ఏది తీసినా నీ ఫోన్తో తీయాలి, నీ కెమెరాతో తీయాలి, నువ్వే తీయాలి, అప్పుడు మాత్రమే ఉంటుంది. నువ్వే తీయాలంటే ఎవరు తీసినా ఓకే, కానీ మీరే తీయాలి, మీ కెమెరాతో తీసి అప్లోడ్ చేసి ఉండాలి. అది ఓన్ కంటెంట్ అనమాట. సో ఇంకోటి, వీడియో ఎన్ని నిమిషాలు అప్లోడ్ చేయాలని చాలామంది అడుగుతారు. ఖచ్చితంగా లాంగ్ వీడియో ఎయిట్ మినిట్స్ ఉండాలి, ఖచ్చితంగా ఎయిట్ మినిట్స్ ఉండాలి. ఇది ఎవరు చెప్పలేరు, ఇంతవరకు నాకు తెలిసినంతవరకు ఎవరు చెప్పలేరు. YouTube video compulsory eight minutes చేయాలి, ఎయిట్ మినిట్స్ కన్నా ఇంకా ఎక్కువనే ఉండాలి, అప్పుడే మీకు అనేది యూట్యూబ్ అనేది మంచిగా రికమెండ్ చేస్తుంది. అండ్ మూడు రోజులకు ఒకటి కంపల్సరీ వీడియో అప్లోడ్ చేయండి, మూడు రోజులకు ఒకటి కంపల్సరీ, వారంలో రెండు వీడియోలు లేదా మూడు వీడియోలు video long video compulsory upload చేయండి. అండ్ చిన్న వీడియోలు, షార్ట్ వీడియోలు day by day compulsory upload చేయండి. షార్ట్ వీడియో ఏదైతే వన్ మినిట్ ఉంటుందో, హాఫ్ మినిట్ ఉంటుందో అది compulsory day by day compulsory video upload చేయండి. లాంగ్ వీడియో ఎయిట్ మినిట్స్ కన్నా ఎక్కువ ఉండాలి compulsory. Short video day by day compulsory ఉండాలి, అది కూడా ఓన్ కంటెంట్తో ఉండాలి. సో ఎయిట్ పాయింట్ వచ్చేసి, ఇవన్నీ అయిపోయిన తర్వాత మేము ఇవన్నీ చేస్తున్నాం, ఇవన్నీ అప్లోడ్ చేస్తున్నాం, ఇక మాకు పైసలు వస్తలేవు అని డౌట్ వస్తుంది. సో పైసలు రావాలంటే కొంచెం ఓపిక పట్టాలి. ఓపిక అంటే కూడా ఓ పెద్ద అది లేదు, మీ కంటెంట్ మంచిగా ఉండి మీరు మంచిగా పర్ఫామ్ చేసి ఇవన్నీ పైన చెప్పిన పాయింట్స్ అని ఏ ఎగ్జాక్ట్ ఉన్నాయి అనుకోండి, విత్ ఇన్ వన్ మంత్లోనే పైసలు అనేది మీకు స్టార్ట్ అయిపోతుంది. వన్ మంత్ కూడా చాలామందికి పది రోజులలోనే స్టార్ట్ అయిపోతుంది, అంత ఉంది.
అవును.
ఎట్లా అంటే
మన కంటెంట్ నచ్చితే ఒక్క రోజులోనే ఫేమస్ అయిపోతాం.
ఫేమస్ ఫేమస్ అయిపో పక్కన పెట్టు, అది కూడా అయిపోతుంది, మానిటైజేషన్ కూడా అయిపోతుంది.
హ్మ్.
సో మానిటైజేషన్ రావాలి, పైసలు రావాలంటే ఏం చేయాలి? మనకు వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ ఉండాలి, మనకు వెయ్యి మంది ఫాలోవర్స్ ఉండాలి. మీకు ఇంకో డౌట్ కూడా రావచ్చు, పైసలు ఇచ్చి ఫాలోవర్స్ని తెచ్చుకోవచ్చు, పైసలు ఇచ్చి సబ్స్క్రైబర్, అది ఫేకు, అట్లా తెచ్చుకోరు అనుకుని ఉన్నది ఉంటుంది, ఉన్నది పోతుంది, ఉంచుకున్నది కూడా అట్లా చేయకండి. ఇంకోటి, మీరే ఒక నాలుగైదు యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి మీరే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు, అది కూడా వేస్ట్, అట్లా కూడా చెయ్యొద్దు. అండ్ మీ ఫ్రెండ్స్ సర్కిల్లో ఉంటారు పది మంది, యాభై, ఒక్కొక్కరికి వంద మంది, రెండు వందల మంది కూడా ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళందరి దగ్గరకు పోయి సబ్స్క్రైబ్ చేయించుకుంటుంటారు, అది కూడా వేస్ట్. ఎందుకంటే వాళ్ళ దగ్గర పోయి సబ్స్క్రైబ్ చేసుకుంటాం కానీ ఎవరు చూడరు, ఎవరు చేయరు. నేను చెప్తున్నా కదా, మనం వీడియోలు చేస్తే మన ఫ్రెండ్స్ మన చుట్టాల కన్నా కంటే మన బయట వాళ్ళే చూస్తారు వీడియో. సో మనకు మెయిన్ సబ్స్క్రైబ్ చేసుకోవడం కాదు, సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కూడా చూడడం. వీడియో కూడా చూడడం అని ఎందుకు అంటున్నా అంటే వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ అయినంత మాత్రాన మానిటైజేషన్ పైసలు వచ్చేది యాక్టివ్ కాదు.
దాంతోపాటు four thousand hours watching hours ఉండాలి. అంటే నాలుగు వేల గంటలు, నాలుగు వేల గంటలు అందరు కలిసి నాలుగు వేల నాలుగు వేల గంటలు చూస్తే అప్పుడు మీకు పైసలు అనేవి స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో మీకు ఇంకో డౌట్ రావచ్చు, ఒక ఐదు నిమిషాల వీడియో చేస్తారు, అందరు కలిసి అందులో ఒకటే నిమిషం చూస్తారు, ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ఇరవై నిమిషాలు అవుతుంది. మళ్ళీ ఇంకో వీడియో, మళ్ళీ ఒక నిమిషం ఒక నిమిషం, హాఫ్ సెకండ్, ఇంకో one second, two seconds, three seconds, ఎన్ని సెకండ్స్ చూసిరో అవన్నీ జమ అవుతుంది అనమాట. అదంతా జమ అయ్యి ఫోర్ థౌజండ్ అవర్స్ అయితే మీకు యాక్టివ్ అవుతుంది. సో ఇందులో కూడా ఒక కండిషన్ ఉంది. ఈరోజు స్టార్ట్ చేసారు, ఈరోజు ఎంత డేటు? ఫిబ్రవరి థర్డ్ అనుకుంటా, చి March third.
March third.
So two thousand twenty five March థర్డ్కి ఈ రోజు మీరు యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేస్తే two thousand twenty six March third వరకు ఇది లిమిట్ ఉంటుంది. Two thousand twenty six March third వరకు మీకు వన్ కే అంటే వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ రావాలి, ఫోర్ థౌజండ్ అవర్స్ నాలుగు వేల గంటల అవర్స్ గంటలు మీకు వాచింగ్ అవర్స్ అయి ఉండాలి. అప్పటి వరకు లిమిట్, అప్పటి వరకు మీరు గోల్ అనేది అచీవ్ కావాలి. అట్లయితే మీకు మానిటైజేషన్ అవుతుంది. ఇక నైన్త్ పాయింట్ వచ్చేసి హండ్రెడ్ డాలర్స్ వస్తేనే అమౌంట్, ఇది అప్పుడే ఫస్ట్ చెప్పేసిన. సో ఇంకోటి ఏంటంటే మనకు మానిటైజేషన్ అయిపోయిన తర్వాత కూడా హండ్రెడ్ డాలర్స్. సో ఇప్పుడు ఈ మంత్ ఫస్ట్ నుంచి థర్టీ ఫస్ట్ వరకు మనకు ఒక పది డాలర్లు వచ్చినాయి. అప్పుడే మనకు పైసలు రావు. మనకి ఇంకోటి పైసలు అనేది మన ఇండియన్ రూపీస్లో రావు, యూఎస్ఏ డాలర్స్ రూపంలో వస్తాయి. సో మన ఇండియన్ రూపీ దాదాపు eighty three eighty four rupees ఉంది. సో మనం ఒక రూపాయి ఇక్కడ అక్కడ సంపాదిస్తే మనకి ఇక్కడ వచ్చే వరకు ఎనభై నాలుగు రూపాయలు అవుతాయి.
ఇంకోటి చెప్పలేము, మనకు మానిటైజేషన్ అయిన తర్వాత అది మనం అప్లై చేసుకోవాలి కదా.
అది అప్లై చేస్తే మీకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. ఎందుకంటే వీళ్ళు thousand subscribers and four thousand watching hours అవుతుంటుంది కదా, ఈ గ్యాప్లో అనేది వీళ్ళకు చేసేటోళ్ళకి ఏంటంటే లర్నింగ్ అవుతుంటుంది. యూట్యూబ్ ఏంది ఎట్లా అనేది వీళ్ళకి ఒక అవగాహన వస్తుంది. ఒకవేళ మీకు అది అయిపోయిన తర్వాత ఎట్లా అప్లై చేసుకునేది ఒక వీడియో కొట్టండి, how to apply monetisation కొట్టండి, ఇన్ని వీడియోలు వస్తాయి. మంచి వీడియో ముందర పెట్టుకొని ఇంకో ల్యాప్టాప్ సిస్టమ్ పెట్టుకొని చూడండి, దానికి సంబంధించిన చాలా వీడియోలు ఉంటాయి. సో ఇవన్నీ మీకు అర్థం కావాలి. ఇంకా ల్యాప్టాప్లో చూ చూపించుకుంటా స్క్రీన్ పైన చూపించుకుంటా చేస్తే మీకు అర్థమవుతుంది. కాకపోతే ఇవన్నీ బేసిక్స్ పాయింట్స్, అవన్నీ చెప్పే అవసరం లేదు. నేను అదే చెప్తున్నా కదా, ఇవన్నీ ఒక నైన్ పాయింట్స్ అంతే. ఈ నైన్ పాయింట్స్ కూడా అడగాల్సిన అవసరం లేదు,
మీరు ఛానల్ పెట్టుకోవాలంటే ఎవరిని అడగాల్సిన అవసరం లేదు. మీ దగ్గరనే ఫోన్ ఉంది, మీ ఫోన్లతోనే మీరే క్రియేట్ చేసుకొని మీరే పాలు పాలు.
అట్లా చేయాలి. ఇంకోటి, రెగ్యులర్గా మీరు ఏ పనులు చేస్తారో అవి తీసి పెట్టండి. రెగ్యులర్గా మీరు ఏం పని చేస్తారో అది చేస్తారో
కానీ అన్నిటికన్నా మెయిన్ ఏంటంటే మీరు ఛానల్ పెట్టే ముందు ఫస్ట్ పేషెన్స్ తెచ్చుకోండి, ఓపిక తెచ్చుకోండి.
పేషెన్స్, ఓపిక తెచ్చుకోవాలి.
నిద్ర ఉండదు అస్సలు. నేను చెప్తున్నా కదా, ఏదో పెడదాం అందరూ అనుకుంటారు ఈజీగా చేస్తున్నారులే అనుకుంటారు. దాంట్లో ఉన్న స్ట్రెస్, నిద్ర ఉండదు, పిచ్చిలేస్తుంది ఒక్కొక్కసారి నాకైతే. అంటే నాకు పిల్లలు ఉండడం వల్ల అట్లా అవుతుందేమో కానీ బ్యాలెన్స్ చేసుకోవాలి. బ్యాలెన్స్ చేసుకొని తట్టుకొని నిలబడి రెగ్యులర్గా చేయాలి. నేను చేయడానికి ట్రై చేస్తాను ప్రతిరోజు. ఒక్కొక్కసారి పిచ్చిలేసి అరిచి ఏడుస్తా కూడా నేనైతే.
సో ఇప్పుడు చూడండి, కెమెరా మేము అక్కడ పెట్టినాము, మళ్ళీ మళ్ళీ పోయి చూసి రావాల్సి వస్తుంది. నేను పోయి అంటే తీసేటోళ్ళు కూడా లేరు, మనమే క్రియేట్ చేసుకోవాలి ఎట్లా తీయాలి ఏంది అనేసి. సో హైదరాబాద్లో ఉన్నోళ్ళు రింగ్ లైట్ తీసుకోకుండా పర్లేదు, సెల్ఫీది ఏదో సెల్ఫీ స్టిక్ ఉంటుంది దాంతో కూడా చేయొచ్చు.
ఒక రింగ్ లైట్ ఉంటుంది, రింగ్ లైట్ తీసుకొని
అండ్ ఆటో, ఇప్పుడు మీరు ఆటో నడుపుతున్నారా, ఆటో ఆటో నడిపేటప్పుడు పైన ఒకటి స్టాండ్ పెట్టుకొని ఆటో లాక్స్ చేయండి.
అంటే లైటింగ్ కోసం అని చెప్తున్నా నేను.
అంటే మీరు ఎట్లా నడుపుతున్నారు, ఎవరిని ఎక్కించుకున్నారు అది చేయండి. కార్ నడిపిస్తున్నారా, కార్ లాక్స్ చేయండి. బైక్ మీద మీరు యూబర్ రైడ్ చేస్తున్నారా, ఆ వీడియోలు చేయండి.
మెయిన్ విలేజ్లలో ఉన్న వాళ్ళకైతే ఇది పెద్ద బెనిఫిట్ అబ్బా. యూట్యూబ్లో లక్షల లక్షలు కమాయించుకోవచ్చు. ఎందుకంటే విలేజ్లో ఉన్నంత కంటెంట్ హైదరాబాద్లో లేదే లేదు అసలు.
చాలా మంది యూఎస్ఏ నుంచి వచ్చి ఊర్లలో బతుకుంటూ వీడియోలు చేస్తున్నారు.
బతుకుంటూ వీడియోలు చేస్తారు. అరే ఎంత కంటెంట్ అంటే పొలం దున్నేది ఒక వీడియో, విత్తనాలు వేసేది ఒక ఒక వీడియో, పండ్లు తెంపేది ఒక వీడియో, కరిగేట చేసేది ఒక వీడియో, నాటు పెట్టేది ఒక వీడియో, నాటు తో తోసేది ఒక వీడియో, పొలం పండినాక ఒక వీడియో.
పండ్లు తెంపేది.
అరే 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 ఎన్ని కంటెంట్లు, ఎంత కంటెంట్ ఎంత కంటెంట్ అబ్బబ్బా. హైదరాబాద్ ఏదైనా వీడియో తీయాలి, ఎవరిదైనా వీడియో తీయాలంటే అలా పర్మిషన్ తీసుకోవాలి. అరే మన ఊర్లో ఊర్లలో అయితే అక్క చెల్లె అత్త మామ బాబాయ్ పిన్ని అందరు, అరే అందరు మన చుట్టాలు ఊరు మొత్తం. అరే వాళ్ళు పని చేస్తున్నారు నలుగురు వీడియో తీయి, ఇంకా పాటలు పాడుకుంటా చేసుకుంటా అవన్నీ వీడియోలు. అరే అంతా తీయాలి, యూట్యూబ్లో వేయాలి, కథ మనకు పైసలు వస్తాయి.
చాలా మంది ఏంటంటే ఇంక అనుకుంటున్నారు చేద్దామని, కానీ వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటున్నారో అని ఆగిపోతున్నారు.
ఎవ్వరి గురించి ఆలోచించకండి, ఆలోచించకుండా ఎవ్వరి గురించి ఎవడొచ్చి పెట్టడు. మీకు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీరైతే ఇప్పుడు ఛానల్ పెట్టి నేను ఇప్పుడు మా లయ కనిపిస్తుంది సరే, ఇప్పుడు మీ లయ కాదు, ఇప్పుడు మీరే ఇప్పుడు నువ్వు యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసిన ఒక అమ్మాయి ఈమెనే అనుకోండి, నువ్వు ఒక అబ్బాయి నేనే అనుకోండి, ఇప్పుడు మేము ఇద్దరం చేస్తున్నాం, మన చుట్టాలు మన బాబాయ్ మన పిన్ని మన అనుకుంటారేమో అదే అనుకుంటున్నారేమో అని. సో బాబాయ్కి ఫోన్ చేసి బాబాయ్ ఒక లక్ష రూపాయలు నాకు ఎమర్జెన్సీ అర్జెంట్ ఉంది నాకు పంపి అంటే పంపిస్తాడా? పంపించేటోడు అయితే యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేయకూరబ్బా. ఎందుకంటే అంత మంచి బాబాయ్ అంత మంచి పిన్ని ఉన్నప్పుడు మీరు చేయొద్దు, అంత మంచి చుట్టాలు ఉన్నప్పుడు మీరు చేయొద్దు, అంత మంచి ఫ్రెండ్స్ ఉన్నప్పుడు మీరు చేయొద్దు. ఎందుకంటే ఫోన్ చేసి లక్ష రూపాయలు అరే నాకు అప్పుడు అర్జెంట్ ఉంది ప్లీజ్ అన్నదాడు వేసినంత మాత్రాన మళ్ళీ అది ఎప్పుడో మన ఇష్టం వచ్చినప్పుడు ఇవ్వాలి పైసలు, అప్పుడు మళ్ళీ ఎంబడవాడు కూడా అడగదు. అసొంటి వాళ్ళు ఉంటే యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేయకుండా. మాకు అట్లా లేరు, మాకు మాకు అట్లా ఎవ్వరూ లేరు.
ఇదేంటంటే మనకి ఇన్కమ్ సోర్స్ లాగా.
ఎందుకంటే ఒక లక్ష రూపాయలు కాదు కదా, ఒక పదివేలు అడిగితే కూడా ఇచ్చేటోళ్ళు ఎవ్వరూ లేరు.
ఆ సిచ్యువేషన్ నుంచి బయటకు వచ్చాం.
అందుకే బయటికి రావ రావాలి మనం, మేము వచ్చినాం కూడా వస్తున్నాం కూడా ఇంకా. సో అలాంటి వాళ్ళు అట్లా లేనప్పుడు మనం వాళ్ళ గురించి ఆలోచించడం వేస్ట్ అబ్బా, అంతే.
వాళ్ళు అనుకుంటారు వీళ్ళు అనుకుంటారు అని చాలా మంది ఏ చీ చీ పాన్ మాట్లాడతారు.
ఇంకోటి ఇంకోటి మెయిన్ పాయింట్ మెయిన్ పాయింట్ కింద కామెంట్లు దరిద్రంగా వస్తుంటాయి. ఆ కామెంట్లు చూస్తే మీరు చచ్చిపోతాం, మీరు చచ్చిపోవాలి అన్నంత కామెంట్లు వస్తుంటాయి. సో అవి అస్సలు పట్టించుకోవచ్చు. అమ్మ జర చూసుకోవే, చూడండి ఇంట్లో పిల్లలు ఏడుస్తున్నారు, లొల్లి చేస్తున్నారు, అమ్మ జర సైలెంట్ ఉంచిపోయి అమ్మ, ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఇంత ఇంత ఉంటుంది, ఇది ఎండ కొడుతుంది, చెమటలు కారుతున్నాయి.
ఇవన్నీ మేనేజ్ చేయాలి.
సో ఇది మెయిన్ పాయింట్ అన్నమాట. ఇదే మళ్ళీ ఒకసారి చెప్తారు చూడండి, ఓ యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేయాలంటే ఒక మంచి ఫోన్ ఉండాలి, మైక్స్ ఉండాలి. అండ్ ఫోన్ మైక్ తెచ్చుకుని ఒక యూట్యూబ్ ఛానల్ మంచిగా క్రియేట్ చేసుకోండి. అండ్ వీడియో ఎడిటింగ్కి విఎన్ యాప్ కావాలి, వీడియో తమ్నేల్కి యూట్యూబ్ తమ్నేల్కి పిక్సార్ట్ ఉండాలి. And minimum eight minutes video ఉండాలి. ఏ మ్యూజిక్ ఏ మ్యూజిక్ యాడ్ చేయాలన్నా కూడా ఎయిట్ సెకండ్స్ లోపలనే ఉండాలి. అండ్ నాన్ కాపీరైట్ మ్యూజిక్స్ కూడా ఉంటే నాన్ కాపీరైట్ మ్యూజిక్స్ మీరు యాడ్ చేయాలంటే వాళ్ళ క్రెడిట్స్ చేయాలంటే వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి మేము తీసుకున్నామని ఒకటి పెట్టాలి. మీరు ఓన్ కంటెంట్ వీడియోలు ఉండాలి అబ్బా. డైలీ డైలీ అంటే డే బై డే ఒక షార్ట్ వీడియో, త్రీ డేస్కి ఒకటి లాంగ్ వీడియో అప్లోడ్ చేయండి. అండ్ వేస్తున్నాను.
మీకు ఎంత వీలైతే అంత వేస్తూనే ఉండండి, కానీ పిచ్చి పిచ్చి వేయకండి కంటెంట్ వీడియోస్ వేయండి.
అండ్ ఫైనల్ పాయింట్ వచ్చేసి కంటెంట్ వీడియోలో అండ్ ఫైనల్ వచ్చేసి మాకు మా లయకు ఈ నెల సంపాదించింది చూపిస్తాం మీకు.
చూడండి సెకండ్ అన్నమాట. ఇది మా లయ సంపాదన.
మీరు అనుకోవచ్చు ఇంతగానం కష్టపడుతారు ఇంత తక్కువ వస్తుంది అంటే చెప్పలేము.
ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది, ఇప్పుడే స్టార్ట్ అయింది కదా.
ఇంకా ఇంకా వస్తాయి.
సో స్టార్టింగ్ స్టేజ్లోనే ఇట్లనే ఉంటుంది.
ఇంత కొంచెమేమో.
యూట్యూబ్లో ఎలా అంటే యూట్యూబ్లో ఎలా అంటే ఒక పదివేల నుంచి సంపాదించుకుంటే పది లక్షల వరకు సంపాదిస్తున్నారు. నెలకి పది లక్షలు కాదు ఇరవై లక్షలు కూడా సంపాదిస్తారు. సో అమౌంట్ వచ్చేసి హండ్రెడ్ డాలర్స్ అనమాట. హండ్రెడ్ డాలర్స్ అంటే ఎయిట్ థౌజండ్ చేంజ్. సో ఈ అమౌంట్. సో మాకేంటంటే ఫస్ట్ మాకు అమౌంట్ వచ్చింది యూట్యూబ్ నుంచి అని చెప్పినా కదా, ఆ యూట్యూబ్ నుంచి అమౌంట్ వచ్చినప్పటి నుంచి మంత్ మంత్కి కొంచెం కొంచెం, ఒక మంత్ ట్వంటీ డాలర్స్, ఒక మంత్ థర్టీ డాలర్స్, ఒక మంత్ ఫార్టీ డాలర్స్ అని యాడ్ అయ్యి హండ్రెడ్ డాలర్స్ వచ్చినాయి. ఇప్పుడు కరెక్ట్ హండ్రెడ్ కాదు వన్ టెన్ డాలర్స్ ఏమో వచ్చినాయి. ఇప్పుడు పదివేల చేంజ్ ఉన్నాయి పైసలు. సో ఈమెకు పదివేల చేంజ్ వచ్చిందన్నమాట యూట్యూబ్లో.
హ్మ్. మీరు అనుకోవచ్చు ఇంత తక్కువ వస్తున్నాయి డబ్బులు మేమేమో ఎందుకు పెట్టుకోవాలని. ఇప్పుడు తక్కువనే వస్తున్నాయి. ఫ్యూచర్‌లో ఎక్కువ సంపాదించేవాళ్ళు.
నేను అదే చెప్తున్నా కదా, ఒక్కొక్కరికి యూట్యూబ్ నుంచి పది లక్షల నుంచి యాభై లక్షలు సంపాదించుకునే వాళ్ళు ఉన్నారు, ఇదే ఇంట్లో కూర్చొని వీడియోలు చేసే వాళ్ళు కూడా. సో మీరు అట్లా అనుకోకండి, ఇది మన ఓన్ కంటెంట్, మన బిజినెస్, ఇది ఎవడు ఆపేటోడు లేడు, ఎవడు చేసేటోడు లేడు, మనం చేసుకుంటా మనం.
నేను ఇంట్లో కూర్చొని పిల్లల్ని చూసుకుంటూ ఎంతో సంపాదించిన గ్రేట్.
చూడండి పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో కూర్చొని పదివేలు సంపాదించిందంటే ఇంకేం కావాలి.
Hats off.
సో అదన్నమాట. ఇంకా వస్తున్నాను పదివేలు ఉన్నాయి, ఇప్పుడు ఇష్టం వచ్చింది తీసుకోవచ్చు, ఇష్టం వచ్చింది చేసుకోవచ్చు.
ఊకే మా ఆయనని ఏం అడుగుతా చెప్పండి అందుకోసమే నాకా. హ్మ్.
అట్లా మీరు కూడా అదే దాంతో ఉండండి.
హ్మ్.
ఏ డౌట్ ఉన్నా కింద కామెంట్లో పెట్టండి, మేము ఉన్నాం. అండ్ మీకు మేము ప్రతి వీడియో మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పలేకపోయినా కూడా కింద కామెంట్లో చెప్తాం. ఏదైనా లింక్ ఉందనుకోండి అది ఫార్వర్డ్ చేస్తాం, ఆ లింక్ చూసి మీరు సెట్ చేసేసుకోండి, ఓకేనా.
అది ఫార్వర్డ్ చేస్తాం.
యూట్యూబ్ ఏ ఆలోచించకుండా యూట్యూబ్ క్రియేట్ చేసేసుకోండి.
పెట్టండి ఎవరైనా ఏమన్నా అనుకోండి. మీకు డబ్బులు వస్తున్నాయా లేదా చూసుకోండి అంతే.
అండ్ ఇంకోటి, మేము వీడియోలు చేస్తున్నాం కదా, మేము చేసే వీడియోలు మీకు ఎలా అనిపిస్తున్నాయో కింద కామెంట్ చేయండి.
మీకు ఎవరు
ఇంకా మేము ఎలాంటి వీడియోలు చేయాలో అది కూడా కామెంట్ చేయండి.
ఫీడ్‌బ్యాక్ ఇయ్యండి.
ఫైనల్గా అసలు వీడియోలు చేయాలా లేదా అది కామెంట్ చేయండి. అసలు మా వీడియోలు ఎలా అనిపిస్తుందో అది కూడా కామెంట్, ఓకేనా. Thank you అందరికీ, నమస్తే.
Thank you for watching.